అందరికీ నమస్కారం. Hindu Margam ఛానల్కు స్వాగతం. అందరికీ ugadi అనగానే గుర్తొచ్చేది షడ్రుచుల పచ్చడి. కానీ ఆ ugadiకి పేరు ఎందుకు వచ్చిందనేది తెలుసా? ఈరోజు మనం ఈ వీడియోలో ఈ పేరు ఎలా వచ్చింది, ugadi యొక్క విధి విధానాలు అన్నీ తెలుసుకుందాం. ముందుగా ugadi అంటే అర్థం తెలుసుకుందాం. ఉగా అంటే నక్షత్రాల నడక అని అర్థం, మరియు నక్షత్రాల గమనం అని కూడా అర్థం వస్తుంది. నక్షత్రాలు నడక ప్రారంభించి సృష్టి మొత్తం కూడా ప్రారంభమయ్యి రోజు కాబట్టి దీన్ని ugadi అనే పేరుతో పిలుస్తాము. ugadi రోజు ముఖ్యమైన విధి విధానాల గురించి తెలుసుకుందాం. ugadi రోజు ఉదయాన్నే నిద్రలేచి స్నానానికి ముందు ఒక ప్రత్యేకమైన విధి విధానం పాటించాలి. అదే ప్రతిగృహ ధ్వజారోహణం. ప్రతిగృహ ధ్వజారోహణం అంటే ugadi సందర్భంగా ప్రతి ఒక్కరు కూడా ఇంటి ముందు భాగంలో ఒక కర్రను పాతిపెట్టాలి. ఆ కర్రకి పసుపు, కుంకుమ, గంధంతో బొట్లు పెట్టాలి. తర్వాత ఆ కర్రకు హారతి ఇవ్వాలి. ఆ కర్రని ధర్మధ్వజము లేదా ఇంద్రధ్వజము అనే పేరుతో పిలుస్తారు. ugadi రోజు ఎవరైతే ఇలా చేస్తారో వాళ్ళ గృహంలోకి ముక్కోటి దేవతలు సులభంగా ప్రవేశిస్తారు. ముక్కోటి దేవతల అనుగ్రహం వల్ల సంవత్సరమంతా సకల శుభాలు కలగాలి అంటే ఈ ప్రత్యేకమైన విధి విధానాలు పాటించాలి. దీనినే ప్రతిగృహ ధ్వజారోహణము అనే పేరుతో పిలుస్తాము. ugadi రోజు ఈ దానం చేస్తే మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ugadi రోజు ఈ ఉదకుంభం దానం చేస్తే చాలా మంచిది. ఇది ఎలా చేయాలంటే కుండకి చక్కగా పసుపు, కుంకుమ, గంధంతో బొట్లు పెట్టి కుండలో నీళ్లు పోసి పసుపు, కుంకుమ, అక్షింతలు, పువ్వులు, పంచపలవాలు వేసి దారాలు చుట్టిన కొబ్బరి బొండాన్ని కుండ మీద పెట్టి ఆ కుండను బ్రాహ్మణునికి దానం చేయడం మంచిది. ఈ దానం చేస్తున్నప్పుడు త్రిమూర్తులను స్మరించుకోవాలి. ఈ దానం చేయలేని వారు చలివేంద్రాలను కూడా ఏర్పాటు చేయవచ్చు. ఇలా చేస్తే ఆ సంవత్సరంలో మీ కోరికలన్నీ నెరవేరుతాయి. ప్రతి ఒక్కరికి ugadi రోజు పచ్చడి ఎప్పుడు తింటామా అని చాలా ఇష్టంగా ఎదురు చూస్తూ ఉంటారు. కానీ పచ్చడి తినే ముందు ఈ శ్లోకం చదివి తింటే ప్రతి ఒక్కరికి ఆయు ఆరోగ్యాలు కలుగుతాయని నమ్ముతాము. ugadi రోజు ఉదయం స్నానం చేశాక పూజ పూర్తి చేసుకొని ugadi pachadi నైవేద్యంగా అర్పించి మనం ప్రసాదంలా స్వీకరించాలి. పచ్చడి తినే ముందు ఈ శ్లోకం తప్పక చదవాలి.
శతాయుష్యం వజ్రదేహం దదాత్యర్థం సుఖాని చ సర్వారిష్ట వినాశం చ నింబకందళ భక్షణం.
వేపపూతతో కూడిన ugadi పచ్చడిని తినడం వల్ల దేహం వజ్ర సదృశ్యమై సర్వరిష్టాలు తొలగిపోతాయని, నూరేళ్లు సుఖంగా జీవిస్తారని ఈ శ్లోకానికి అర్థం.
అలాగే ఉగాది రోజు లక్ష్మి, గణపతి, సరస్వతీదేవి చిత్రపటాలకు మల్లెపూల మాల వేస్తే చాలా మంచిది. మీ ఇష్టదైవాన్ని మల్లెపూలతో పూజిస్తే సకల శుభాలు కలుగుతాయి. మీకు మీ కుటుంబ సభ్యులకు అందరికీ Hindu Margam ఛానల్ నుంచి ఉగాది శుభాకాంక్షలు.